జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగినటువంటి లిక్కర్ స్కామ్లో ఇప్పుడు ఆయన ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. అయితే రేపు మాపు ఆయనకి నోటీసులు వెళ్తాయి, ఆయన అరెస్ట్ కూడా ఉండబోతుంది అనుకుంటున్న టైంలో జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసేందుకు కూటమి సర్కార్ భయపడుతుంది అంటూ కొన్ని కథనాలు అయితే ఆన్లైన్ వేదికగా బయటకు వస్తున్నటువంటి పరిస్థితి. ఇక ముఖ్యంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తే ఫ్యూచర్లో లోకేష్ గారికి జైల్లో బెత్ ఖాయము అంటూ ఆ కథనంలో ప్రచురించడం అయితే జరిగింది. అసలు జగన్మోహన్ రెడ్డి గారికి లిక్కర్తో ఎటువంటి స్కామ్తో ఎటువంటి సంబంధం లేదని, గతంలో ఆయన ఇదే స్కాముల్లో ఇరికించి పదహారు నెలల్లో జైల్లో పెడితే ఆయన బౌన్స్ బ్యాక్ అయ్యి ఆయన మళ్ళీ అప్పుడు ప్రత్యర్థులను కావచ్చు కష్టాలను ఎదుర్కొని బలంగా ముందుకొచ్చారని చెప్పి ఇప్పుడు జరిగినా కూడా ఆయన అదే విధంగా బలంగా ఎదుగుతాడు అని చెప్పి కూడా ఆ కథనాల్లో ప్రచురించారు. మరి నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారికి లిక్కర్ స్కామ్తో ఎటువంటి సంబంధం లేదా? అలాగే పార్టీ ఓడిపోయినా కూడా ఇప్పటికీ కూడా ఈ బెదిరింపు వ్యాఖ్యలు, బెదిరింపు మాటలు వైసీపీ మానుకోకపోవడాన్ని ఎలా చూడొచ్చు? ముఖ్యంగా మరి లోకేష్ గారికి జైల్లో బెర్త్ ఖాయం అనే ఈ మాటను ఏ విధంగా మనం చూడాలి? ఇలాంటి విషయాలని ఈరోజు చర్చిద్దాం. మనతో పాటు పార్టిసిపేట్ చేసేందుకు స్టూడియోలో ఉన్నారు Social Activist Sreeleela గారు. నమస్కారం మేడం.
నమస్తే.
అంటే గతంలో కూడా మనం చూసాం, అసలు జగన్మోహన్ రెడ్డి గారిని పదహారు నెలలు అరెస్ట్ చేసి జైల్లో ఉంచిన విషయంలో టీడీపీకి ఎటువంటి సంబంధం లేదు.
అవును,
కానీ ఇప్పటికి కూడా దాంట్లో టీడీపీ కాంగ్రెస్ కలిసే ఈ పని చేశాయని చెప్పి వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. కానీ ఆ కేసుల నుంచి ఆయన ఎలా తప్పించుకున్నాడో అదంతా పక్కన పెడితే ఇప్పుడు ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద వచ్చే ఆరోపణ మద్యం స్కామ్. ఇది అసలు దేశవ్యాప్తంగా కూడా చర్చనీయాంశమవుతున్నటువంటి విషయం, దానికి తగ్గ ఆధారాలు కూడా లభించాయి. కానీ ఈ కేసులో ఆయన అరెస్ట్ చేయకపోతే ఇది కూటమి ప్రభుత్వ వైఫల్యంగానే ప్రజలు కూడా భావిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా దీన్ని రేపు ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళి నేను ఎలాంటి తప్పు చేయలేదు, అందుకే నన్ను వాళ్ళు అరెస్ట్ చేయలేకపోయారని కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళిపోయే అవకాశం కూడా ఉంటుంది.
కేవలం ఆరోపణలే కానీ అరెస్టులు లేవని చెప్పే ఖచ్చితంగా చెప్తారు.
కానీ కూటమి ప్రభుత్వం కూడా ఇప్పుడు ముందస్తు పనిగా ఆ పని చేయాల్సిన అవసరం కూడా ఉంది. సో మీరే మీ అభిప్రాయం?
ఇక్కడ మీరన్నట్లుగా ఒకవేళ అరెస్టు చేయకపోతే ఇలాంటి ఆరోపణలు ఎదుర్కోవాల్సి వస్తుందంటే, ఇతను జైలు నుంచి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఏ విధంగా ప్రజల్లోకి వచ్చాడు మనం చూసాం. అంటే ఇప్పుడు అదే చెప్తున్నాడు, అసలు టీడీపీ గవర్నమెంట్కి సంబంధం లేకపోయినా కూడా పదహారు నెలలు నన్ను జైల్లో ఉంచింది నారా చంద్రబాబు నాయుడు అనే ప్రచారం జరుగుతుంది. సొంత బాబాయి గొడ్డలిపోట, గుండెపోట, రక్తపు వాంతుల, ఇన్ని క్వశ్చన్స్ మధ్య వీళ్ళు సాక్షి ఛానల్లో, అంటే సాక్షి అంటేనే అబద్ధానికి నిలువెత్తు సాక్ష్యం, ఆ సాక్షులు ఏం రాశారు? నారాసుర రక్త చరిత్ర అని. మరి ఏ విధంగా వీళ్ళు రాశారు అంటే ఏదైనా సరే ఎదుటి వాడి మీద బురద జల్లటానికి ఏ మాత్రం ఆలోచించరు. మరి ఖచ్చితంగా మీరన్నట్లుగా ఏదైతే వీళ్ళు రేపు కనుక వీళ్ళని వదిలేస్తే ఇప్పుడు ఖచ్చితంగా జనంలోకి ఇదే తీసుకెళ్తారు, మేము కేవలం ఆరోపణలు మాత్రమే ఎదుర్కొన్నాం కాబట్టి అరెస్టు చేయకుండా వదిలేశారు అని. ఇట్లాంటి విషయాలన్నీ వస్తాయి కాబట్టి కూటమి ప్రభుత్వం ముందు చూపుతో ఆలోచించాలి. వీళ్ళ తాటాకు చప్పుళ్లకు భయపడకుండా లోకేష్ గారి పేరు తెచ్చిన, ఇంకొకరి పేరు తెచ్చిన, ఇంకొకరి పేరు ఎక్కడా కూడా don't care అన్నట్లు వెళ్తేనే వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళు కటకటాలు లెక్క పెట్టాల్సిందే. అంత భారీ ఎత్తున అవకతవకలు జరిగాయి, అడ్డగోలుగా దోచుకున్నారు.
వీళ్ళు కొంతమంది దొంగలు వీళ్ళల్లోనే ఉన్నారు, కొంతమంది దొంగల్ని తయారు చేసుకున్నారు, అందరూ కలిసి మొత్తానికి రాష్ట్రాన్ని దోచుకున్నారు. ఇదైతే క్లియర్ కట్గా మనకు కనిపిస్తుంది. ఇంత క్లియర్గా ఉన్న తర్వాత కూడా అరెస్ట్ చేయకపోతే నెక్స్ట్ జరిగేది ఇదే, జగన్మోహన్ రెడ్డి జనాల్లోకి వెళ్ళటం, ఖచ్చితంగా వీళ్ళ మీద అవాకులు చవాకులు మాట్లాడి నేను సత్య హరిశ్చంద్రుణ్ణి అనేది ఖచ్చితంగా చెప్పుకుంటాడు. అదేవిధంగా అండి, కరోనా టైంలో ఈ తాగుబోతులు లైన్లో వెళ్ళటానికి క్యూలో సాక్షాత్తు గురువుల్ని, టీచర్స్ని వాలంటీర్లుగా నిలబెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది.
అవును, టీచర్స్ని టీచర్స్ అవును పెట్టే అవును.
అండ్ అంటే మేడం, మనం చూస్తున్నట్టయితే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ప్రభుత్వం కేవలం పాలసీ తప్పుగా రూపొందించిన దానికే అంతమందిని ఈవెన్ సీఎంతో సహా అరెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ పాలసీ మేకింగ్తో పాటు మద్యాన్ని కూడా ప్రభుత్వమే తయారు చేసి దాదాపు ముప్పై వేల మంది వరకు చనిపోయారు అని చెప్పి కూడా అంటున్నాం. అండ్ ఈవెన్ నిజంగా చూసుకున్నట్టయితే ఎవరైతే ఈ దీంట్లో కిడ్నీలు ఫెయిల్ అయ్యి చనిపోయిన వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ వచ్చి కూడా రేపు కేసు పెడితే అది ఇంకా తీవ్ర రూపం దాల్చే అవకాశం కూడా ఉంటుంది. వాళ్ళందరికీ ఆ హక్కు కూడా ఉండే ఛాన్స్ ఉంటుంది.
ఖచ్చితంగా అవును. ఎందుకంటే ఇక్కడ వీళ్ళు నాసిరకం.
ఒక్క నిమిషం అమ్మా, భోపాల్ గ్యాస్ లీక్ కన్నా కూడా ప్రమాదమైన ప్రమాదం ఇది కేసు, ఇది కుంభకోణం.
అవునండి, అవును.
భోపాల్ గ్యాస్ ఇంకా తక్కువ.
అయితే ఇక్కడ మనం చెప్పాల్సింది, వీళ్ళు కల్తీ మద్యాన్ని తయారు చేయటం, అమ్మటం, అదేవిధంగా దాని మీద ఏదైతే ప్రజలు ఆరోగ్యాలతోటి చెలగాటాలాడటం. ఎంతమంది చనిపోయారు, ఎన్ని విధాలుగా చనిపోయారు. గుంటూరు జీజీహెచ్ హాస్పిటల్లో చూసుకుంటే ఎంతమంది ఇబ్బంది పడుతూ అక్కడ జాయిన్ అయ్యారు. ప్రతి ఒక్క హాస్పిటల్ స్టేట్లో ఇవన్నీ కూడా లెక్కలతో సహా వీళ్ళు ఎంతమంది ఇబ్బంది పడుతూ ఉన్నారని తీస్తే అయ్యో కేసులు అవుతాయి నిజంగానే. అదేవిధంగా దోచుకున్నవి, దాచుకున్నవి, వీళ్ళు కల్తీ మద్యం తయారు చేసింది ఎన్ని కేసులకి ఎంతెంత అంటే నాసి రకం కేసులకు కూడా వీళ్ళు నూట యాభై నుంచి రెండు వందల యాభై వరకు డబ్బులు వసూలు చేయటం. ఇప్పుడు చూస్తే ఎవరైతే శ్రీధర్ రెడ్డి ఉన్నాడో, సజ్జల శ్రీధర్ రెడ్డి, అతనికే డిస్టిలరీస్ ఉన్నాయి. మరి దాంట్లో విపరీతంగా ఈ కల్తీ మద్యాన్ని తయారు చేసి వీళ్ళు ఏరులై పారించారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. మరి మీరన్నట్లుగా ఢిల్లీ లిక్కర్ కుంభకోణం చూసుకుంటే మొన్నే ఎవరైతే మన కృష్ణదేవరాయ గారు, రావు కృష్ణదేవరాయ గారు ఒకటే చెప్పారు, అది చిన్న వాటర్ డ్రాప్ మాత్రమే, ఇది పెద్ద సముద్రం అంతా జరిగింది. ఆ మాట వినగానే ప్రతి ఒక్కరికి నిజంగా అవాక్ అయినట్లు అయిపోయింది. ఏంటి ఇంత భారీ స్థాయిలో జరిగిందా అంటే ఇక్కడ విడదల రజనీ గారు అసలు మెయిన్ అక్కడ పాత్ర పోషించారు. ఆవిడ ఎప్పుడైతే లావు కృష్ణదేవరాయ గారిని తీసుకొచ్చిందో ఆయన చెప్పారు, నీ చేత ఎవరు ఈ మాటలన్నీ మాట్లాడిస్తున్నారో అదే తీద్దాం అన్నట్లుగా. మరి అతను వెంటనే ఢిల్లీలోనే వెంటనే ప్రెస్ మీట్ పెట్టడం, అక్కడ ఇవన్నీ చెప్పడం జరిగింది. తర్వాత వీళ్ళందరికీ కూడా నోటీసులు ఇవ్వటం. సజ్జల మిథున్ రెడ్డి, ఇప్పుడు ఎవరైతే మిథున్ రెడ్డి ఉన్నారో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, అతను అసలు లిక్కర్ స్కామే జరగలేదని చెప్పి మెసేజ్ ఇచ్చాడు. కానీ కాకినాడ పోర్టుకు సంబంధించి విచారణకు వచ్చిన Vijayasai Reddy ఆ విషయం చెప్పిన తర్వాత ఈ విషయాన్ని కూడా నేను మళ్ళీ CBI వాళ్ళు పిలిస్తే ఖచ్చితంగా వచ్చి విచారణలో తేలుస్తాను, Raj Kasireddy అనే వ్యక్తి కర్మకర్త క్రియ అనే పేరు అతని నోటి నుంచి ఫస్ట్ టైం వచ్చింది. అతను ఫస్ట్ టైం చెప్పినప్పుడు ఎవరికి కూడా ఎవరి Raj Kasireddy, జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన మాటలు, ఎవరబ్బాయి కసిరెడ్డి ఎప్పుడు వినలేదే కొత్తగా పిలుస్తున్నారు అని చెప్పి మాట్లాడాడు. అంటే ఎంత వ్యంగ్యంగా, అంటే తను ఎవరైతే చీఫ్ అతని దగ్గరే తను IT అడ్వైజర్గా ఉన్న రాజ్ కసిరెడ్డినే మర్చిపోయిన జగన్మోహన్ రెడ్డి గారు అంత గొప్పగా ఆ రోజున వ్యంగ్యంగా మాట్లాడితే ఈ రోజున అదే వ్యక్తి పోలీసుల కస్టడీలో ఉండి ఏం చెప్తున్నాడు? మరి ఇట్లాంటి వ్యక్తులందరూ కూడా నిజంగా ఢిల్లీ స్థాయిలో ఒక లేడీ అయిన కవిత కూడా మరి జైలుకి వెళ్ళొచ్చారు. ఖచ్చితంగా వీళ్ళు ప్రాణాలతోటి వీళ్ళ ఆరోగ్యాలతోటి ఈ విధంగా మద్యం, కల్తీ మద్యాన్ని ఈ విధంగా సేల్ చేసి విపరీతమైన భయంకరమైన కుంభకోణం లక్షల కోట్ల రూపాయల్ని దోచుకున్నారు. ఖచ్చితంగా దీంట్లో మాత్రం వీళ్ళందరికీ జైలు శిక్ష తప్పదు అనేది అయితే మనకు కరెక్ట్గా అర్థమైపోతుంది.